Hello everyone, welcome back to our channel. అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈరోజు మనం హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్నటువంటి ఒక పవిత్రమైన ప్లేస్ శ్రీ నిమిషాంబిక అమ్మవారి ఆలయంకి వచ్చామండి. ఇక్కడ నవరాత్రుల్లో ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరణ చేస్తారు. 9 రోజులు కూడా అమ్మవారు ప్రత్యేక అలంకరణలో భక్తుల ముందుకు వస్తారు. ఇవాళ మొదటి రోజు అమ్మవారు మనకి స్వర్ణ కవచాలంకృత అలంకరణలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ ఆలయం చాలామందికి అత్యంత ప్రీతిపాత్రమైన పవిత్ర ప్లేస్ అండి. ఇక్కడ అమ్మవారిని కోరికలు కోరుకుంటే ఒక నిమిషంలోనే తీర్చేస్తుంది అనేసి భక్తులకి విశ్వాసం ఉంది. అందుకే అమ్మవారిని నిమిషాంబిక అని పిలుస్తారు. చాలా దూర దూరాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం పొందుతారు. ఆలయ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ఆధ్యాత్మికంగా కూడా ఉంటుంది.